అంటే నా యేసయ్య అన్నాడు, చోటు ఉంటుంది రా అని చెప్పి నన్ను హత్తుకున్నాడండి తన వాక్యం ద్వారా.
ఫైట్ అయిద్ది చూడు.
దేవుని స్తోత్రం. అది యేసయ్య ప్రేమ.
వద్దురా రే, ఫైట్ వద్దు.
ఆ రోజు ఆ తప్పిపోయిన కుమారుడు మరలా తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు తండ్రిని త్రోసివేయలేదు, కానీ తండ్రి అతన్ని చూసి హత్తుకున్నాడు.
ఏనుగో ఈడేస్త్రాకుల దగ్గర ఉన్నాడు. పుస్తరాకులు పంపించేశాడు వద్దని. మళ్ళీ నేను కేసరి దగ్గర కేసరి దగ్గర కూడా వద్దని.
ఈరోజు నువ్వు ఎటువంటి బంధకాలలో ఉన్నా, ఎటువంటి పాపములో ఉన్నా, ఎటువంటి స్థితిలో ఉన్నా, ఎటువంటి రోగములో ఉన్నా, ఎటువంటి అప్పుల కోపములో పడిపోయి ఉన్నా, నువ్వు దేవుని కోసం నిలబడు, దేవుని దగ్గరికి రా.
నేను వస్తా ఆగురా. వాడికి వచ్చి.
ఆయన నిన్ను ఏమాత్రము కూడా ఎడబాయే దేవుడు కాదు, నిన్ను హత్తుకునే దేవుడు అండి. చప్పట్లు కూడా దేవుని భయపడదాం గట్టిగా. ముగిస్తున్నాను, ముగిస్తున్నాను, నేను ముగిస్తున్నాను, నేను ముగిస్తున్నాను. ఇక అటువంటి సమయంలో నేను ప్రభుని ఎరిగిన తర్వాత నాకు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఒకటి వచ్చింది. ఆ సమయంలో దేవుడు నాతో మాట్లాడాడు. ఒక పల్లెటూరు ప్రాంతానికి వెళ్ళి, విజయవాడలో పుట్టి పెరిగిన వాడిని, ఆ ప్రాంతానికి వెళ్ళి సేవ చేయి అన్నప్పుడు ఆ ఉద్యోగాన్ని రిజెక్ట్ చేసేసి నేను దేవుని సేవలోకి సంపూర్ణంగా వెళ్ళిపోయి సేవ చేస్తాను.